సార్ ఎట్లా మీ కొంచెం మీ ప్రస్థానం చెప్తారా?
ప్రస్థానం అంటే వాస్తవానికి రాజకీయం అనేది అంతా మా ఇంట్లో కూడా ఎవరు రాజకీయాల్లో లేరు, ఎవరు కూడా పెద్దగా సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా ఉన్న వాళ్ళు తక్కువ. అందరు కూడా తమ తమ వృత్తులు చేసుకొని బతుకుతూ ఉన్నారు, తమ తమ పనులు చేసుకొని ఏదో బతుకుదెరువు పొందుతున్నారు. సమస్య ఏమైందంటే ఎప్పుడైతే ఈ మేము ఎదిగే ద దశ, వరంగల్లో నేను చదువుకున్నా, మాది మంచిర్యాల అయినప్పటికీ వరంగల్లో చదువుకున్నా.
ఎక్కడ సార్, ఏ ఊరు నుంచి?
వరంగల్లో చదువుకున్నా కాబట్టి మేము డిగ్రీకి వచ్చే సమయానికి చాలా ఒక కీలకమైన రాజకీయ మార్పులు జరుగుతున్నాయి. ఇందిరాగాంధీ గారికి పార్టీలో ఉన్నటువంటి సిండికేట్కి మధ్యన ఘర్షణ తీవ్రతరమైంది. ఇందిరాగాంధీ ఏమో తన అధికారాన్ని నిలబెట్టుకోవటానికి, లేకపోతే తన సిద్ధాంతపరంగానే కానివ్వండి, తనకున్నటువంటి ఒక ని ఆలోచనల వల్ల కానివ్వండి, ఆమె మొత్తానికైతే ఒక సోషలిస్టు భావాలను స్వీకరించి భారతదేశంలో కొన్ని మార్పులకు పూనుకున్నది. బ్యాంకులను జాతీయం చేయాలి, భూమిపైన కొంత కమతాలపైన సీలింగ్ పెట్టాలి. ఈ నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా ఒక అలజడిని సృష్టించింది అప్పటికి సమాజంలో. ఆ అలజడి ఒకవైపు ఉండగా మరోవైపు తెలంగాణ ఉద్యమాన్ని నడిపి మళ్ళీ congress లో చెన్నారెడ్డి గారు చేరటం మొత్తం యువత ఆగ్రహానికి గురి చేసింది యువతను. కాబట్టి ఆ పరిస్థితులలో మేము క్లాస్ రూమ్లో ఉన్నాం. ఇక క్లాస్ రూమ్లో ఈ ఈ చర్చ ఒకటి బయట కూడా బలంగా తెలంగాణ భారతదేశ వ్యాప్తంగా మొత్తంగా ఆలోచన పరులు విద్యావంతుల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే సమానత్వమా స్వేచ్ఛన, రెండింటిలో దేనికి ప్రాధాన్యత అని. ఈ చర్చ ఇక క్లాస్ రూమ్లో చాలా భీకరంగా సాగేది. సమానత్వం లేని స్వేచ్ఛ ఎక్కడిది అని. స్వేచ్ఛని సా మనం పూర్తిగా దాన్ని త్యాగం చేస్తే మనం ప్రజాస్వామ్యం ఎట్లయితామనేది ఇంకోవైపు ఈ చర్చలు జరిగేది. వీటన్నింటి ప్రభావం అనేది మా మీద పడ్డది. మేము చాలా లోతుగా ఆలోచించటం, చదవటం, అట్లాంటి ఒక ప్రభావం ఉంది.
ఓకే.
బయట జరుగుతున్న రైతాంగ ఉద్యమాల ప్రభావము ఇవన్నీ కూడా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి జయప్రకాష్ నారాయణ ఆందోళన్, సంపూర్ణ క్రాంతి లాంటి ఉద్యమాలు అవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి ఒక ఆందోళన రేకెత్తిస్తున్నాయి. మొత్తంగా ఏదో ఒక మార్గం భారతదేశానికి ముందుకు సాగటానికి ఏది సరి అయిన మార్గం అని చర్చ జరుగుతున్నటువంటి సమయంలో మేమందరం కూడా ప్రభావితులమైన ప్రజాస్వామ్యం అనేది మనకు అవసరం.
అయితే ఆ ప్రజాస్వామ్యం అనేది బతకాలంటే సమాజంలో కూడా మార్పులు రావాలి. ఆ మార్పులు కేవలం ప్రభుత్వాల వల్ల రావు, బయట మనం కూడా ఏదో ఒక దానికి తోడ్పాటు అందించాలి, కృషి చేయాలి. ప్రత్యేకించి పౌర హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మనం నిలబడాలి అనేది మాకు కలిగిన ఆలోచన. ఆ ఆలోచన ప్రకారమే మేము పౌర హక్కుల పరిరక్షణ కోసం పూనుకొని పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయం అప్పటికే జయప్రకాష్ నారాయణ్, తర్వాత స్వామి అగ్నివేష్, తర్వాత అట్లాగే అరుణ్ శౌరి, ప్రొఫెసర్ రజనీ కొఠారి, వీళ్ళందరి ఉపన్యాసాలు వింటున్నాం. కాబట్టి మన మన కర్తవ్యం ఇదే, మనం ఏ పనే చేయగలుగుతాం. భారతదేశంలో ఒకవైపు ప్ర ప్రజలందరికీ హక్కులు దక్కాలి, అప్పుడే మనం ప్రజాస్వామిక దేశమవుతాం. ఆ హక్కులు సాధించటానికి ప్రజల మధ్యన సమానత్వం పెంపొందించాలి. ఇక అప్పటికే ఏంటంటే స్వేచ్ఛన సమానత్వం అనేది సమసిపోయింది.
ఓకే.
స్వేచ్ఛ ఉండాలి, సమానత్వం ఉంటేనే స్వేచ్ఛ ఇనుమడి ఇనుమడింపజేయగలుగుతాం. స్వేచ్ఛ ఉంటే తప్ప సమానత్వం సాధించలేము అని ఒక ఆలోచనకు వచ్చేసి ఇక ఆ రకంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమని ఆలోచన ప్రబలి ఎక్కడైనా పెత్తనం ఉంటే దాన్ని సవాలు చేయటము, అట్లా యూనివర్సిటీ రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేయటం.
ఏ ఏ విద్యార్థి సంఘంలో?
అప్పుడు విద్యార్థి సంఘాలు ఏం చేరలేదు.
చలో.
జేఎన్యూలో ఉన్నప్పుడు రాడికల్ సెంటర్ అని పెట్టుకున్నాం, కానీ పెద్దగా నేను ఎక్కడ ఎక్కువ పనిచేయలేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చినాక ఆలోచనల ప్రకారమే యూనివర్సిటీ కూడా ప్రజాస్వామిక పద్ధతుల్లో పనిచేయాలి కదా, ప్రొఫెసర్లు పూర్తిగా పెత్తనం చేస్తానంటే కరెక్ట్ కాదు, మీ మార్గదర్శకత్వం ఉండాలి కానీ పెత్తనం కుదరదు అనే ఆలోచనలతో అప్పుడు యూనివర్సిటీలో కొన్ని జరిగిన ఘటనల మీద నిరసనగా ఒక యూనియన్ పెడితే తప్ప ప్రజాస్వామికీకరణ సాధ్యం కాదనే లక్ష్యంతో అప్పుడు యూనియన్ ఏర్పాటు కోసం మేము ప్రయత్నం చేసి అట్లా రాజకీయాల్లోకి ప్రవేశించితే కన్నాబిరన్ గారు అట్లా పరిచయం అయ్యారు.
ఓకే.
మేము ఏదన్నా విద్యార్థులకు న్యాయం చేయటానికి కోర్టు మార్గం ఉందా అంటే ఎవరు చెప్పిండ్రు మీకు అని నవ్వి, ఏ సమాజ సంబంధాలైనా మనుషుల మధ్య ఉండే సంబంధాలు మార్చటం మనుషులు పూనుకుంటేనే అవుతుంది తప్ప కోర్టు తీర్పుల వల్ల కాదు. కాబట్టి యూనివర్సిటీల ప్రజాస్వామికీకరణ మీ ప్రోద్బలంతో జరగవలసిందే తప్ప కానీ దానికదే జరగవు అని అంటే అప్పుడు మేమందరం నిర్ణయించుకొని గట్టిగా సార్నే మేము చీఫ్ గెస్ట్గా పిలిచి మాట్లాడించుకున్నాం అప్పుడు. అట్లా ఆయన ఓ రోజు పిలిచి పౌర హక్కుల సంఘంలో పనిచేయమని అడిగిండు. సరే అని బాధ్యతలు తీసుకొని ఎనభై ఒకటి నుంచి అట్లా సామాజిక కార్యక్రమాల్లో పౌర హక్కుల ఉల్లంఘనను అధ్యయనం చేయటం, వాటిని గురించి పత్రికలకు ద్వారా ప్రజలకు తెలియజెప్పటం, న్యాయం సాధించటానికి ప్రభుత్వాల పాత్ర ఎట్లా ఉండాలో చెప్ప సూచన చేయటం, ఇది మేము అప్పుడు చేసినటువంటి పని.
ముఖ్యంగా ఎవరెవరితో కలిసి?
అప్పుడు కన్నబిరన్ గారు, బాలగోపాలు, తర్వాత ఇంకా వరంగల్లో రామనాథం గారు కూడా ఉండేది అప్పుడు మాతో పాటే. తర్వాత చంపేశారు పోలీసులు ఆయన్ని. అందరం కలిసి ఈ పౌర హక్కుల పరిరక్షణ కోసం పనిచేయటం మొదలుపెట్టినాం. అంటే మేమందరం ప్రవేశించినాక పౌర హక్కుల సంఘాన్ని స్వతంత్రంగా నడపటం మొదలుపెట్టినాం. ఏ పార్టీలకు అనుబంధంగా కాకుండా దీన్ని స్వతంత్రంగా నడపటం మొదలుపెట్టినాం. ఎవరైనా పిలిస్తే మీటింగ్లకు వెళ్ళేది, మాట్లాడేది, కానీ మేము స్వతంత్రంగానే ఉండేది. మా నిర్ణయాలన్నీ మేమే తీసుకొని ఆ నిర్ణయాల ప్రకారమే సంస్థలో పనిచేసి చాలా దాన్ని విస్తరించినాం. ఎక్కడా పౌర హక్కుల ఉల్లంఘన జరిగినా వాటన్నింటి మీద స్పందించటం మొదలుపెట్టి, పౌర హక్కుల ఉల్లంఘన అనేది ఎక్కడ ప్రభుత్వాలు ఉల్లంఘించినా మనం లేవనెత్తాలి. రెండవది ఏంటంటే వాటిని మనం లేవనెత్తిన అంశాల ప్రాతిపదికన ఉన్న పౌర హక్కులు అమల్లోకి వచ్చేటట్టు చూడాలి, వాటిని విస్తరించాలి, కొత్త వాటిని రూపొందించాలి, వాటి సాధనకు ప్రయత్నం చేయాలి. ఇది మన కర్తవ్యం అనే ఆలోచనతో కరువు సందర్భంగా ఒక హక్కుగా ప్రజలు ఏం వస్తువులు పొందొచ్చును అనే లక్ష్య సాధన కోసం మాన్యువల్ తయారు చేయాలని, కరువు మాన్యువల్, అట్లా ప్రతిదీ మేము అడగటం మొదలుపెట్టినాం.
ఓకే ఓకే నిజం నిజంగా కూడా అప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లో అసలు పౌర హక్కులు అనేది ప్రశ్న అంటే నిర్బంధాలు.
చాలా కష్టంగా ఉండే, ఓ చాలా కష్టంగా ఉండే. మాతో పాటు పనిచేసిన రామనాథం గారిని ఆయనకు సంబంధం లేని పరిణామాల్లో ఇరికించి ఆయనను చంపినరు. జాపా లక్ష్మారెడ్డి గారిని అట్లా చ చాలామంది ఈ క్రమంలో నర్రా ప్రభాకర్ రెడ్డి అట్లా చాలామంది చనిపోయినారు పౌర హక్కుల ఉద్యమంలో. అట్లా అది కష్టంగానే ఉండేది, పోలీసుల దాడులు ఉంటుండేది, తిరగటం కష్టంగా ఉండేది, ప్రతి దగ్గర ఆక్షేపణలు పెట్టేది.